రెండో తారీఖు అని చెప్పేసి ఎప్పటి నుంచో చెబుతా ఉన్నాం. అందరం కూడా ఎన్నోసార్లు ప్రకటనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చూస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, వరంగల్కు రావడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతా ఉంది. అది చూడండి ఈసారి ఎలా ఉంటుందనేది. యుద్ధాలు ఎందుకు జరుగుతాయండి? మనవి గుంజుకుంటూనే కదా, మనయే గుంజుకుంటున్నారు. ఏందది? రాజ్యాధికారం. మనం ఎప్పుడూ రాజ్యాధికారం చేయకుండా వాళ్ళకు ఊడిగమే చేద్దామా? యుద్ధ పేరు ఎందుకు జరుగుతుందంటే రాజ్యాధికారం కోసం జరుగుతుంది. రాజ్యాధికారం మాకు కావాలి. రాజ్యాధికారం ఎందుకు కావాలంటే ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలా? మేము మీ కింద పల్లకిని మోస్తూ, మీ కింద గుతిపలు మోస్తూ, మీరు ఏది చెప్తే అది. ఈ చిన్న పనైనా సరే ముప్పై నాలుగు సార్లు మీ ఇంటి చుట్టూ, మీ గడప చుట్టూ, మీ మెట్లెక్కి మేము దిగలేక మా చెప్పులు అరిగిపోతున్నాయి. మేమే రాజ్యాధికారం వచ్చినట్లయితే మిమ్మల్ని కూడా అట్లే తిప్పుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీరు ఒక్కసారి రాజ్యాధికారం మా బీసీలకు ఇచ్చి చూడండి. రాజ్యాధికారం కోసమే యుద్ధ బేరి. ఎన్నో యుద్ధాలు ఎన్నో యుద్ధాలు చేసినాం. బీసీ ఉద్యమం చేస్తున్నాం, బీసీ యుద్ధం చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ రోజు జరగబోయే మీటింగు అందరికీ గుణపాఠం అవుతుంది. అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
రాజకీయ చైతన్య గర్జన సందర్భంగా వరంగల్ గడ్డ మీద ఈరోజు బీసీ బహిరంగ జరుగుతుంది. మిత్రులారా, మీ అందరికి తెలుసు, బడుగు బలహీన వర్గాలు అణగారిపోతున్న పరిస్థితి మనందరికీ తెలుసు. మిత్రులారా, ఇప్పటికైనా మనము కళ్ళు తెరిచి కార్యక్రమాలు, బీసీ నాయకుడు ఎవరైనా కార్యక్రమాలు పిలిస్తే ఆ కార్యక్రమానికి ఖచ్చితంగా అటెండ్ అయ్యాలని గుర్తెరగాలని మీరు కోరుతున్నా. మిత్రులారా, మరి మీకు తెలుసు, ఎలక్షన్లో కాంగ్రెస్ సర్కార్ ఏదైతే ఉందో ఎలక్షన్లో బీసీలకు ముప్పై మూడే కాదు నలభై రెండు అని చెప్పిన తర్వాత ఈ రోజు వరకు కూడా బీసీ సర్వేని ఈ రోజు వరకు ప్రకటించలే. ఇంకా ప్రకటిస్తాం ప్రకటిస్తామని మభ్యపెట్టే పరిస్థితిలో ఉంది. మరి ఇట్నే చూసుకుంటా ఉందామా, అనేక రకాల కార్యక్రమాలు పోరాటాలు చేద్దామా అనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన తరుణం ఏర్పడింది. ఈరోజు ఈరోజు వరంగల్ గడ్డకు ఇంత మాత్రం మనం పోతేందుకు సిద్ధపడుతున్నామంటే మనం చూసి ఇంటికాడ పనుకున్న బీసీ నాయకుడు కూడా సిగ్గుపడి ఇంట్లో నుంచి కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. కావున మీరందరూ కూడా, మిత్రులందరూ కూడా ఒకటే గమనిక, వరంగల్ గడ్డకాడికి ఖచ్చితంగా మీటింగ్ అటెండ్ చేయాలి. మీకు సంబంధించిన బీసీ నాయకులందరినీ పిలుచుకోవాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఇది రెండో బీసీ సభ. అట్లనే కంటిన్యూస్గా జిల్లాల మొత్తం కూడా అన్ని జిల్లాలలో కూడా బహిరంగ సభలు పెట్టి, ఎవరో వచ్చి పెడతారనేది కాదు, మనకల్లా మనమే పెట్టి మనమే పిలిచి నాయకుని ఆ కార్యక్రమాలను జయప్రదం చేస్తేనే మనం రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, మనకు ప్రధానమంత్రి బీసీ నాయకుడు ఉన్నాడు.
రాష్ట్ర ముఖ్యమంత్రి బీసీ నాయకులు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే బీసీ నాయకత్వం ఏం చేస్తుంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి బీసీ అధ్యక్షుడే ఉండాలని ఆల్రెడీ ఎప్పుడో ప్రకటించడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా ఇది గమనించాలి. అదే విధంగా పార్టీలే ఈ రకంగా బీసీ నాయకుని ఎన్నుకోవాలనే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ లో రెడ్డి రాజ్యం వచ్చిన తర్వాత బీసీ పీసీసీని పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో మీరు అందరూ కూడా ఆలోచించండి. బీసీ వాళ్ళందరూ కూడా మనకు దూరమయ్యే పరిస్థితులు, అది కూడా కనీసం పీసీసీని పెట్టాలనే ఆలోచన వచ్చిందంటే ఎక్కడనో ఆడ తలిగింది అనేది మనం అందరం గమనిస్తూ మనం అందరం కూడా ముందు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
వరంగల్లో జరుగుతున్నటువంటి బీసీ రాజకీయ యుద్ధభేరికి మిర్యాలగూడ నుంచి బీసీ యోధులు ఈరోజు కదం దొక్కడానికి సిద్ధమయ్యారు. ఈ యుద్ధభేరి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే బీసీ సీఎం కావాలనేది ప్రధానమైన లక్ష్యం. బీసీలు చట్టసభల్లో అరవై ఐదు శాతం ఉన్న బీసీలకు చట్టసభల్లో అరవై ఐదు శాతం బీసీలకు ఇస్తే శాసనాలు చేసే సభలో బీసీలు ఉంటే బీసీల హక్కులు కాపాడబడతాయి, బీసీల జీవితాల్లో వెలుగులు నింపొచ్చు. శాసనాలు చేసే దగ్గర మనం లేము కాబట్టి ఈరోజు ఏడు పర్సెంట్గా ఉన్నటువంటి అగ్రవర్ణాలకు అరవై ఎమ్మెల్యే సీట్లు ఈరోజు మన తెలంగాణలో వాళ్ళు పార్టీల పేరు చెప్పి సీట్లు వాళ్ళు గుంజుకొని ట్యాక్సుల రూపేణా పెద్ద ఎత్తున మనకాడ వసూలు చేస్తూ నిజాం పాలన కంటే ఘోరంగా స్వాతంత్రం రాకముందు ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో అదే రకమైన పరిస్థితులు ఈరోజు దేశంలో రాష్ట్రంలో కూడా కనపడతా ఉన్నాయి. అంటే మన హక్కులు కాపాడే వాళ్ళు చట్టసభల్లో లేరు కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనము భవిష్యత్తులో మన అట్టడుగు అణగారిన వర్గాలు అభివృద్ధి చెందాలంటే రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పంచాయతీ ఎలక్షన్ల కాంచి పార్లమెంట్ వరకు ఏ పార్టీలో ఉన్నా ఏం లేదు, బీసీలు ఉంటే మనకు అనుకూలమైన శాసనాలు చట్టాలు వస్తాయనే ఉద్దేశంతో ఈ యుద్ధానికి మేము సిద్ధమైనాం. ఎందుకంటే అణచివేత ఎక్కువైంది. స్వాతంత్రం రాకముందు నుంచి ఈనాటి వరకు కూడా డెబ్బై ఎనిమిది స్వతంత్ర డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినాక కూడా బీసీలు రోడ్ల మీద వచ్చి కొట్లాడే పరిస్థితి ఉందంటే ఎంత దయమైన దయనీయమైన పరిస్థితుల్లో మన బీసీ సమాజం ఉందో మనం ఆలోచించుకోవాలి. ఈనాడు విద్యార్థులు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల విద్యార్థులు ఉద్యోగాలు కోల్పోతా ఉన్నారు. నీళ్ళ కోసం నిధుల కోసం తెచ్చుకున్న తెలంగాణలో, నియామకాల కోసం తెచ్చుకున్న తెలంగాణలో అవి దక్కలేదని చెప్పి ఈ రోజు ప్రజాపాలన అని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. వచ్చిన తర్వాత కూడా ఈ పదిహేను నెలల్లో బీసీలకు ఒరిగింది ఏమీ లేదు. ఏ ప్రభుత్వాలైనా ఏ పార్టీలైనా అగ్రవర్ణాలకు సంబంధించిన పార్టీలు కాబట్టి బీసీల మంత్రం ఏకరమైన కాబట్టి ఈరోజు పార్టీలు కూడా మా బీసీ సమాజం వరకు చూస్తా చూస్తా ఉంది. బీసీలకు రాష్ట్ర స్థాయి పదవులు, పీసీసీ ప్రెసిడెంట్లు, అదేవిధంగా పార్టీ పదవులు ఉన్నతమైన పదవులలో బీసీలను ఉంచాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాకు పీసీసీ ప్రెసిడెంట్లు కాదు, మాకు కావాల్సింది సీఎం పీఠం అని చెప్పి ఓరుగల్లు కీడ యుద్ధం చేయడానికి మేము బయలుదేరినాం. రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులే ఇక్కడ ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఎమ్మెల్సీలు కావాలి, చైర్మన్లు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలి. ఎందుకు కావాలంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మమ్మల్ని దోచుకొని ఈరోజు మీరు అనుభవిస్తూ ఉన్నారు. మీ జనాభా ఎంత? పిరికెలు లేని వాళ్ళు ప్రభుత్వాలు ఏళ్తా ఉంటే అరవై ఐదు శాతం ఉన్న బీసీలు అడుక్కునే పరిస్థితికి మీరు ఈరోజు దిగజార్చడం జరిగింది. మిర్యాలగూడ నియోజకవర్గంలో ఏ ఒక్క బీసీకి కూడా ఎంపీపీ అయ్యే అవకాశం కానీ, జెడ్పీటీసీ అయ్యే అవకాశం కానీ, ఎమ్మెల్యే అయ్యే అవకాశం కానీ, ఎమ్మెల్సీ అయ్యే అవకాశం కానీ లేకుండా రిజర్వేషన్ల పేరుతోని మాకు రాజ్యాధికారాన్ని దూరం చేసే కుట్రలు మా బీసీ సమాజం అంతా గమనించింది. కాబట్టి ఈరోజు పార్టీలకు అతీతంగా బీసీలందరం ఒకటేనం, రాజ్యాధికారానికి చాలా దగ్గరలో ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో బీసీ సీఎం ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా అందరం కలిసి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓటు అనే ఆయుధంతో మేము ముందరికి వెళ్తా ఉన్నాం. డబ్బు బలంతో వాళ్ళు వస్తా ఉన్నారు, మంద బలంతో జనబలంతో మేము వెళ్తా ఉన్నాం అని చెప్పి ఈ యుద్ధ వేదిక బయలుదేరే సందర్భంగా తెలంగాణ సమాజానికి మిర్యాలగూడలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం. వరంగల్ చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్.
Hello B C, hello B C, hello B C, hello B C, చలో వరంగల్, చలో వరంగల్.
హలో బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, పూలే గారి ఆశయాలను, పూలే గారి ఆశయాలను.